అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD NEWS KNR. రాష్ట్ర స్థాయి అత్యుత్తమ మార్కులతో ఇంటర్ ప్రథమ మరియు ద్వితీయ సంవత్సర ఫలితాలలో అన్ని విభాగాల్లో Alphors జయకేతనం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏప్రిల్ 22, 2020 రోజున ప్రకటించిన ఇంటర్మీడియట్ ప్రథమ మరియు ద్వితీయ సంవత్సర ఫలితాలలో Alphors జూనియర్ కళాశాలకు చెందిన వివిధ విభాగాల విద్యార్థిని విద్యార్థులు తెలంగాణ రాష్ట్ర స్థాయి అత్యుత్తమ మార్కులను సాధించారు. సీనియర్ ఇంటర్మీడియట్ బైపీసీ విభాగంలో ఈ సందర్భంగా Alphors విద్యా సంస్థల అధినేత డాక్టర్ ఊట్కూరి నరేందర్ రెడ్డి గారు మాట్లాడుతూ, సీనియర్ ఇంటర్మీడియట్ బైపీసీ విభాగంలో 1000 మార్కులకు గాను 997 మార్కులు సాధించి రాష్ట్రంలో అగ్రగామిగా నిలవడం జరిగిందని అన్నారు. 11 మంది విద్యార్థులు 990 మరియు ఆపై మార్కులను సాధించారని అన్నారు. ఎంపీసీ విభాగంలో 1000 మార్కులకు 996 మార్కులు సాధించి రాష్ట్రంలో అత్యున్నత స్థానంలో నిలవగా, 995 ముగ్గురు విద్యార్థులు, 994 ఎనిమిది మంది విద్యార్థులు సాధించి ఉన్నత స్థానంలో నిలిచారని అన్నారు. అయితే Alphors కాలేజ్ విద్యార్థిని విద్యార్థులు సీనియర్ ఇంటర్లో 128 మంది 990 మార్కులు సాధించడం విశేషం. అలాగే 900 ఆపై మార్కులు సాధించిన విద్యార్థిని విద్యార్థులు 2293 మంది ఉన్నారని చైర్మన్ నరేందర్ రెడ్డి గారు తెలిపారు. అలాగే ఎంఈసీ, సిఈసి జూనియర్ ఇంటర్మీడియట్లో విద్యార్థిని విద్యార్థులు ప్రతిభ కనబర్చి ఉత్తమమైన మార్కులను సాధించారని, అందుకు సహకరించిన వారి తల్లిదండ్రులకు, అధ్యాపక బృందానికి శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నానని అన్నారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతున్నారు. వారి మాటలోనే విందాం.
నువ్వే ఓకే చెప్తావు. ఆగు అనాలి, నేను ఆగు అని చెప్తాను సార్.
ఇక్కడ మిగతా వాళ్ళు ఇక్కడ సెట్ చేసుకో. పేరెంట్స్ కొద్దిగా జరగండి.
పేరెంట్స్ ఒక్క నిమిషం అండి, పేరెంట్స్ ఒక్క నిమిషం, వాళ్ళ ఒక్క ఫోటో వాళ్ళు తీసుకుని.
Sir, wait sir.
Side, side,
Sir, wait sir.
Back side.
Sir, wait sir.
అన్న, ఇది తమ్ పెట్టండి. హలో బ్రదర్, సెల్ ఫోన్ నాతుందమ్మా, జరగండి.
నీ సెల్ అవుతుంది బ్రదర్.
Okay, bye bye.
25 ఇంటర్ ఫలితాల్లో Alphors ప్రభంజనం సృష్టించింది. మరి గత 10 సంవత్సరాలుగా చూసుకున్నట్లయితే ప్రతి సంవత్సరం కూడా మరి రాష్ట్ర స్థాయి టాప్ మార్క్స్ సాధిస్తుంది. మరి ఈ సంవత్సరం కూడా ముఖ్యంగా ఇంటర్ చరిత్రలోనే అత్యధిక మార్కులు 997 1000 మార్కులు గాను మా యొక్క బైపీసీ విద్యార్థిని అంజనా అనే అమ్మాయి తీసుకురావడం జరిగింది. అలాగే ఎంపీసీ విభాగంలో కూడా రిత్విక్ అనే అబ్బాయి 996 మార్క్స్ తీసుకురావడం జరిగింది. ఓవరాల్గా చూసుకున్నట్లయితే 990 అండ్ అబోలో 128 మంది చిన్నారులు. అంతేకాకుండా ఎంపీసీ ఫస్ట్ ఇయర్లో 468 మార్కులు, బైపీసీ ఫస్ట్ ఇయర్లో 438 మార్కులు, అలాగే ఎంఈసీ ఫస్ట్ ఇయర్లో 493 మార్కులు, మరి సిఈసి ఫస్ట్ ఇయర్లో 491 మార్కులు, ఈవెన్ సెకండ్ ఇయర్ ఎంఈసీ సిఎస్సిలో కూడా 988, 987 మార్క్స్ తోటి Alphors అన్ని గ్రూపుల్లో కూడా టాప్ అని మేము ప్రూవ్ చేయడం జరిగింది. Alphors ఇవాళ ఒక ఇంటర్ ఫలితాల్లోనే కాకుండా ఐఐటి మెయిన్స్ మొన్న విడుదలైన ఫలితాల్లో కూడా మరి సంచలనంగా మంచి ఫలితాలు, చాలామంది అడ్వాన్స్కి ఎంపిక కాకుండా మంచి ర్యాంకులు, మంచి పర్సంటైజ్లు కూడా తీసుకొచ్చిన విషయం అందరికీ కూడా తెలిసిందే. రాబోయే ఐఐటి అడ్వాన్స్ రిజల్ట్స్ కావచ్చు, నీట్, ఎప్సెట్ అన్నిట్లో కూడా తన సత్తాను చాటుతుంది అని ఫలితాలు వెలువడ్డాయి అంటే చాలు కంపల్సరీ Alphors నెంబర్ 1గా ఉంటుందని చెప్పేసి కోరుకుంటూ ఈ రోజటి మరి ఇంత మంచి మార్కులు సాధించిన చిన్నారులందరినీ నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.
TD News KNR, please subscribe. అస్సలం అలైకుం, నమస్కారం.